Friends, T G P S C group one case ఏదైతే ఉన్నదో డివిజనల్ బెంచ్ తుది తీర్పును వాయిదా వేయడం జరిగిందండి. ఫిబ్రవరి ఐదో తారీఖు వరకు దీనికి సంబంధించినటువంటి వాయిదా వేయడం జరిగింది. ఫిబ్రవరి ఐదున ఈ యొక్క జడ్జిమెంట్ అనౌన్స్ చేసే అవకాశం ఎక్కువ కనబడుతుందండి. సో ఈరోజు గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఏదైతే మనకు వెబ్సైట్లో హైకోర్టు సంబంధించినటువంటి వెబ్సైట్లో కనుక చూసుకున్నట్లయితే గ్రూప్ వన్ సంబంధించినటువంటి కేసు అనేది వాయిదా వేయడం జరిగింది. ఫిబ్రవరి ఐదో తారీఖున దీనికి సంబంధించినటువంటి అనౌన్స్మెంట్ ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అయితే విషయం వచ్చేసరికి మరి టీజీపీఎస్సికి మరి అటు పిటిషనర్ అభ్యర్థులకు మరి ఎవరికి అనుకూలంగా వచ్చినా కూడా మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుందండి. సో ఏది ఏదైనా సరే మరి డివిజనల్ బెంచ్ ఎటు ఎటువంటి తీర్పు ఇవ్వబోతుంది అన్న దానిపైన మనం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడటం జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ మనకు సింగిల్ బెంచ్ ఏదైతే సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ ఏదైతే ఉన్నదో దాదాపుగా two hundred twenty two pages two hundred twenty two పేజెస్తో ఏదైతే పిటిషనర్లు ఉన్నారో వాళ్లకు ఫేవర్గా ఇవ్వడం జరిగింది. మరి దీనిని సవాల్ చేస్తూ టీజీపీఎస్సి మరి డివిజనల్ బెంచ్కి ఆశ్రయించడంతో మరి స్టే కూడా విధించింది, అపాయింట్మెంట్ లెటర్స్ కూడా కంప్లీట్ చేసుకున్నారు. మరి ఈ నేపథ్యంలో తుది తీర్పులు అనేది మా యొక్క ఏదైతే జడ్జిమెంట్ నియబడి ఉంటుందనేసి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ పరిస్థితి బట్టి కనుక చూసుకున్నట్లయితే మరి గ్రూప్ వన్ సంబంధించినటువంటి కేసు ఏదైతే ఉన్నదో అది సుప్రీం కేసుకు వెళ్ళే అవకాశము దాదాపుగా ఎక్కువ కనబడుతుందండి. ఎందుకంటే మరి ఎవరికి ఫేవర్గా వచ్చినా ఎవరికి రాకపోయినా మళ్ళీ సుప్రీంకోర్టుకు ఆశ్రయించవచ్చు అనేసి మరి గతంలోనే సుప్రీంకోర్టే చెప్పింది. కాబట్టి ఇక్కడ మనము తెలియసుకోవాల్సిన విషయం ఏంటిదంటే ఖచ్చితంగా గ్రూప్ వన్ కేసు మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళనున్నది. ఆల్రెడీ మనకు దాదాపుగా రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ యొక్క గ్రూప్ వన్ కేసు ఇష్యూ అనేది now still రెండు వేల ఇరవై ఆరు వరకు కంటిన్యూ ఉన్నది. చాలా సందర్భాల్లో అటు పేపర్ లీకేజెస్ అయినా నెక్స్ట్ మనకు ఆ బయోమెట్రిక్ రద్దు కారణంగా తర్వాత మరి జియో నెంబర్ ట్వంటీ సిక్స్ అనే అంశం ఏదైతే ఉన్నదో, twenty nine G O number twenty nine అంశం ఏదైతే ఉన్నదో దాని మీద, తర్వాత మిగతా సంబంధించినటువంటి అన్ని కేసెస్ అన్ని విధాలుగా ఈడబ్ల్యూఎస్ కేసెస్ అనేసి, తర్వాత మిగతా ఎస్సీ ఎస్టీ కేసెస్ అనేసి, సో ఇట్లా చాలా వరకు దాదాపుగా ముప్పై నుంచి నలభై వరకు దీని మీదే కేసులు వేయడం జరిగింది. మరి ఫైనల్గా ఈ కేసు అనేది మరి సింగిల్ బెంచ్ విన్న తర్వాత పిటిషనర్ తరపున వాళ్ళకి అనుకూలంగా ఇచ్చినా కూడా మరి ఇక్కడ టీజీపీఎస్సి డివిజనల్ బెంచ్కు ఆశ్రయించడంతో ఈ డివిజనల్ బెంచ్ ఇప్పుడు ఫిబ్రవరి ఐదో తారీఖు వరకు వాయిదా వేయడం జరిగింది. కాబట్టి ఈ ఫిబ్రవరి ఐదో తారీఖు ఎటువంటి తీర్పు రాబోతుంది అనేది దాదాపుగా తెలంగాణలో ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా వేచి చూడడం జరుగుతుందండి. సో కాబట్టి ఎటువంటి తీర్పు రా వచ్చినా కూడా స్వాగతించాల్సిందే. సో హానరబుల్ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును. ఇదే ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్.